హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బచ్చల కూరతో పచ్చడి చేస్తున్నాను. పాతకాలం నాటి పచ్చడి అండి ఇది. టేస్ట్ చాలా బాగుంటుంది. బచ్చల కూర పచ్చడికి కావాల్సింది ఒక రెండు బచ్చల కూర కట్టలు శుభ్రంగా కడిగి ఏరి పక్కన పెట్టుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ ఒకటి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దారండి. ఇప్పుడు బచ్చల కూరని సన్నగా తరుగుగాలి. బచ్చల కూరని సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ బచ్చల కూర తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇట్లా ఆకుకూరలు అంటే పిల్లలు తినరు కాబట్టి మధ్య మధ్యలో ఇలా పచ్చడి కానీ, టమాటా బచ్చల ఆకు కూర కానీ, పప్పు కానీ ఇలా చేసి పెడుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పిల్లలు ఏవి కూరలు తినరనే బాధ కదండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి. బచ్చల కూర పచ్చడి బా చాలా బాగుంటుంది. బచ్చల కూర పచ్చడి చేసుకోవచ్చు, పులుసు కూర చేసుకోవచ్చు. కొంచెం పచ్చనిపప్పు కానీ, పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ వేసి పకోడీ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది పకోడీ అయితే. ఆకుకూరలు మధ్య మధ్యలో పిల్లలకు అలా ఏదో రకంగా చేసి కనీసం వారానికి ఒకసారైనా పిల్లలకు అలా పెడతా ఉండాలండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఎన్ని రకాలైనా ట్రై చేసుకోవచ్చు. మీతో ఇంకోటి షేర్ చేసుకోవాలండి. మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల్లో మేము ఎనిమిది వందల ప్లస్ సబ్స్క్రైబర్లు సంపాదించామండి. ఇదంతా మీ ప్రోత్సాహం, మీ సపోర్ట్ వల్లే జరిగింది. మాకు ముందు ముందు ఇంకా ప్రోత్సహించి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. మీకేమన్నా కొత్త కొత్త వంటలు కావాలంటే కామెంట్ ద్వారా కామెంట్ చేస్తే మేము వీడియో ద్వారా చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ముందుగా బచ్చల కూర పచ్చడి కోసం స్టవ్ వెలిగించి పొయ్యి, నేను పొయ్యి మీద చేసుకుంటున్నానండి. పొయ్యి వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఈ కొంచెం ఫ్రై అయ్యేదాకా వేయించుకొని తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుందాం. ఈ మొత్తం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. మిరపకాయలు మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. మేము ఈ మధ్యలో పొయ్యి మీద ఎక్కువ వంటలు చేస్తున్నామండి. అన్నీ పొయ్యి మీద ఎక్కువ చేసుకొని తింటున్నాం, ఆరోగ్యానికి చాలా మంచిదని. మీకు పొయ్యి పెట్టుకునే వీలుంటే మీరు కూడా ఒక వారంలో ఒక్కసారన్నా ఇలా ట్రై చేయండి. ఇలా ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా పక్కకు తీసుకొని ఈ పప్పులు కూడా దీంట్లోనే వేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు అన్నీ కలిపి పట్టుకోవచ్చు. మెంతులు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి బచ్చల కూర పచ్చడికి. మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం శుభ్రంగా తరిగి పెట్టుకున్న కడిగి బచ్చల కూర వేసుకుందాం. బచ్చల కూర కొంచెం టైం పట్టిద్దండి ఉడికేసరికి, ఎందుకంటే కొంచెం దుంపల్లాగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిద్ది. నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే బచ్చల కూర తొందరగా ఉడికిద్ది. రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను కొంచెం. మొత్తం ఒకసారి కలిసేలాగా కలబెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే బచ్చల కూర ఉడికిపోద్ది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే తొందరగా ఉడికిపోద్ది. ఈ పచ్చడి చాలామంది వరకు తెలియదండి బచ్చల కూర పచ్చడి చేస్తారని. పచ్చిమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పాతకాలపు నాటు పచ్చడి, చాలా టేస్ట్ ఉంటుంది. బచ్చల కూరతో పచ్చిమిర్చితో మళ్ళీ ఒకసారి వీడియో చేసి పెడతామండి. ఇప్పుడు ఎండుమిర్చితో చేస్తున్నాంగా, ఈసారి బచ్చల కూర పచ్చడి చేసి పచ్చిమిర్చితో పెడతాను వీడియో. బచ్చల కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు చింతపండు వేసుకొని ఒకసారి తిప్పి పొయ్యి మీద నుంచి దింపి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిరపకాయల్ని కారం పొడిలాగా పట్టుకుందాం, తర్వాత బచ్చల కూర వేసుకుందాం. కారం మెదిగిపోయిందండి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బచ్చల కూర చల్లారిన తర్వాత వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా వాటర్తో సహా వేసుకోవాలండి. కొంచెం జోరుగా ఉంటుంది, పలచగా అయిద్ది, చాలా బాగుంటుంది. లేదంటే గట్టిగా అయిపోద్ది పచ్చడి. ఉడకబెట్టిన వాటర్తో సహా వేసుకోవాలి. ఒక ఎల్లిపాయ రబ్బ ఒలిచి పక్కన పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. నేను ఏ పచ్చట్లో అయినా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటానండి, పచ్చడిలో చాలా బాగుంటుంది, నాకు ఇష్టం, అందుకే నేను ఎక్కువ వేసుకుంటాను. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువగా పట్టొద్దు, ఒకే ఒకసారి తిప్పి తీస్తే బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోద్ది. ఇదిగోండి బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా గుమగుమలాడిపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎలా ఉందో. ఇది కావాలనుకుంటే తాలింపు వేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్గా ఇలానే అన్నంలో తినేయచ్చు.
ఒక ఉల్లిపాయ కోసి పక్కన పెట్టుకొని ఉల్లిపాయ నంచుకుంటూ ఇలా పచ్చడిది అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా అలా సింపుల్గా బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహించి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.